भारत माता की जय! भारत माता की जय! भारत माता की।
भारत माता की जय! भारत माता की जय! वंदे मातरम! वंदे मातरम! इंकलाब जिंदाबाद! इंकलाब जिंदाबाद!
గౌరవ చైర్పర్సన్ గారు, BTC:నగర పంచాయతీ మహాత్ములకి మరియు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. వైస్ చైర్మన్ గారు నివాళులు అర్పించడం జరుగుతుంది.
దండయాత్ర చేయి, కానీ ఒక్క దేశం మీద మాత్రం చేయొద్దు అంటాడు. ఏ దేశము గురువు గారు అని అంటే ఒక భారతదేశం మీద మాత్రం నువ్వు చేయొద్దు అని అంటాడు. ఎందుకు ఇలా అంటున్నారు అని చెప్పేసి అంటే.
మన.
జరుగుతుంది. కొమ్ము చిన్న ఓబులేషు సభ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము కౌన్సిలర్ హుసేన్ బీ గారిని, మెప్మా టీఎంసీ సూర్యనారాయణ గారిని, నాగజ్యోతి మేడం గారిని సభ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. కె నాగన్న సభ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. లక్ష్మీనారాయణ సభ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. సభ వద్దకు రావాల్సి కౌన్సిలర్ మధుసూదన్ రావు గారిని సభ ఆప్షన్ సచివాలయం ఏఎన్ఎం రేణుక మేడం గారిని సభ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. టి హరితారెడ్డి రావాల్సిందిగా కోరుతున్నాము. కేశవరావు గారిని, M Mallikarjuna junior assistant sir.